రెండోది palm oil, oil palm. Oil palm ఓసారి చరిత్ర, మలేషియాలో ఉంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒక ఐడియా వచ్చి మనం ఎందుకు పెట్టకూడదని మొక్కలు తీసుకొచ్చి పెట్టారు. అక్కడి నుంచి బ్రహ్మాండంగా వచ్చింది. ఈరోజు రెండు లక్షల నలభై తొమ్మిది వేల హెక్టార్లలో పామాయిల్ ఉంది. దేశంలో ఉండే పామాయిల్లో ఫిఫ్టీ పర్సెంట్ మన రాష్ట్రంలో ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని జిల్లాలకు స్ప్రెడ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఒక లక్ష తొంభై ఏడు వేల ఎకరాల్లో కూడా దీన్ని పెట్టి మనం ముందుకు తీసుకుపోతున్నాం. పదమూడు ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి. నాలుగు నాలుగు వందల అరవై ఒక్క మెట్రిక్ టన్నులు క్రషింగ్ కెపాసిటీ కూడా మన దగ్గర ఉంది. నెక్స్ట్, ఇది మల్టిపుల్ క్రాపింగ్ ఇన్ ఆర్చర్డ్స్. అది కోకోనట్ గార్డెన్ కావచ్చు, మ్యాంగో గార్డెన్ కావచ్చు, పామ్ ఆయిల్ కావచ్చు. ఇంటర్ కల్టివేషన్ కోసం cocoa, pepper, pineapple, cinnamon, nutmeg, vanilla, betel vine, ఇవన్నీ కూడా టర్మరిక్, వెజిటబుల్స్, ఇవన్నీ కూడా పైనాపిల్, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. రైతుకు ఆదాయం వస్తుంది. ఒక్కొక్కసారి చిన్న ఇబ్బంది వస్తే రైతు అప్సెట్ అయిపోతున్నారు. నేను మంచి ఇంటెన్షన్తో మల్టిపుల్ క్రాప్స్కి వెళ్ళాలని మనం ప్రోత్సహిస్తున్నాం. That is a good objective. ఆదాయం పెరగాలి. వాళ్ళు కూడా ఆలోచించాల్సింది క్వాలిటీ పెంచాలి. అందరూ కూడా సహకరిస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని మనం నెరవేరుతాం. ఇవన్నీ కూడా ఈ క్రాప్స్ అన్నీ ఒకప్పుడు కోకో అంటే మనకు అర్థమయ్యేవి కాదు, ఎక్కడి నుంచో చాక్లెట్ కోసం తెచ్చేవాళ్ళం. ఇప్పుడు మనమే పండించుకునే పరిస్థితికి వచ్చాం. అలాంటి ప్రతి ఒక్కటి కూడా పెప్పర్ అయితే అందరూ కాఫీ గురించి మాట్లాడుతున్నాం. కాఫీ కంటే ఎక్కువ ఆదాయం పెప్పర్లో వస్తూ ఉంది ఏజెన్సీ ఏరియాలో. That is a reality. ఈ విధంగా ఒకటికొకటికి ఇంటర్ కల్టివేషన్, ఇంటర్ డిపెండెన్సీ. ఒక పక్క అదే క్రీపర్స్ని ఇంకొక పర్పస్కి ఉపయోగించుకుంటున్నాం. ఈరోజు మీరు చూస్తే ఏజెన్సీ ఏరియాలో కాఫీ, పెప్పర్, టర్మరిక్ ఇవన్నీ ఒక గేమ్ చేంజర్స్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో పండని పంట ఏదైనా ఒకటి రెండు తప్ప అన్ని పంటలు ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా పాజిటివ్గా చాలా దగ్గర వచ్చే పరిస్థితి వచ్చింది. అనంతపూర్లో డేట్స్ కూడా వేసే పరిస్థితికి వచ్చారు. మొన్నటి వరకు ఎడార్లని పడతాయనుకుంటే డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ వస్తున్నారు, డేట్స్ కూడా వేస్తున్నారు. డేట్స్ కూడా వేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ వస్తున్నాయి. అదే సమయంలో ఫ్రూట్ పల్ప్ ఇండస్ట్రీస్ యాభై ఫ్రూట్ పల్ప్ ప్రాసెసింగ్ యూనిట్స్ చిత్తూరులో మొన్న అదే మనకు సేవ్ అయ్యింది. ష్రింప్ ప్రాసెసింగ్ హండ్రెడ్ ఉన్నాయి, స్పైస్ ప్రాసెసింగ్ నూట యాభై ఉన్నాయి గుంటూరు అంతా కూడా చిల్లీస్ ఇవన్నీ. క్యాష్యూ ప్రాసెసింగ్ ఐదు వందల యూనిట్లు పలాస చుట్టుపక్కల ఈస్ట్ గోదావరిలో ఉన్నాయి. కాఫీ అండ్ కోకో ప్రాసెసింగ్ ఇరవై ఉన్నాయి. ఇంకొక పక్కన ఇప్పుడిప్పుడు ఒక ఎంఎస్ఎంఈస్ ఎక్కువ వస్తున్నాయి. ఫుడ్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఎక్కువ వస్తున్నాయి. నిన్న మొన్న ఒక పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. దీన్ని లాజికల్గా తీసుకుపోవడం కోసం అన్ని విధాలు ఆలోచిస్తున్నాం. నేను ఎందుకంటే ఇప్పుడు we are number one in food processing, ఇది చాలదు, దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే స్టెబిలిటీ వస్తుంది. ఫుడ్ ప్రాసెసింగ్ రాకపోతే చాలా వరకు వేస్టేజెస్ ఎక్కువైపోతున్నాయి, చాలా సమస్యలు వస్తున్నాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. దీన్ని స్టెబిలైజ్ చేయాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ ఎక్కువగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్క logistics, cold chain link, markets కూడా ట్రైన్స్ కానీ ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయగలిగితే మంచి ఇంపాక్ట్ వస్తుంది. దీన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. స్టోరేజ్, కోల్డ్ చైన్, అదే సమయంలో ప్రాసెసింగ్, ఇవన్నీ లింక్ చేసి ఏ విధంగా వర్కౌట్ చేయాలి ఇవి కూడా వర్కౌట్ చేస్తాం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఎక్స్పోర్ట్స్ కూడా ఈరోజు చిల్లీస్ ఇక్కడి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదులో మీరు చూస్తే దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల నలభై మెట్రిక్ టన్నులు ఎక్స్పోర్ట్ చేశారు. ఇట్లా వేరియస్ ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్స్ కూడా మనకి వస్తున్నాయి. ఈ ఎక్స్పోర్ట్స్ కానీ శాశ్వతంగా జరగాలంటే ఒక్క టోటల్ వాల్యూ ఆఫ్ ఎక్స్పోర్ట్స్ ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదహైదు వేల కోట్ల రూపాయలు హార్టికల్చర్ ఎక్స్పోర్ట్స్ జరిగాయి. కాబట్టి ఇది ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఆ పెంచాలనుకున్నప్పుడు దీన్ని మనం క్వాలిటీ కూడా పెంచగలిగితే ఆటోమేటిక్గా పెద్ద ఎత్తున మనం ఎక్స్పోర్ట్ చేసే అవకాశం వస్తుంది. ఇంకొక పక్క సెరికల్చర్ కూడా మన రాష్ట్రంలో చిత్తూరు బాగా ఉంది. We are number two. దీనివల్ల ఐదు ఆరు క్రాపులు వస్తాయి. ఒక లక్ష యాభై వేల రూపాయలు రైతుకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. ఫార్మర్కి యాభై ఏడు శాతం, రీలర్స్ అయితే ఏడు శాతం, అదే మాదిరిగా ట్విస్టర్స్ అయితే తొమ్మిది, వీవర్స్ పదకొండు, ట్రేడర్స్ పదహారు, ఇట్లా అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది కూడా దీన్ని లాజికల్గా ఇంకా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా చిత్తూరు అప్లాండ్స్ అనంతపూర్లో ఎక్కువగా ఉంది. Then next fisheries, aquaculture. ఇది ఈరోజు మీరు చూస్తే.